నమస్తే, వెడ్డింగ్ సీజన్ వచ్చేసింది. వెడ్డింగ్ కాన్సెప్ట్ లో కోసం నేను మీకోసం తీసుకొని వచ్చానండి లెహంగా. Yes of course lehenga. అది బ్రైడల్ అయినా, సైడల్ లెహంగా అయినా, పార్టీ వేర్ లెహంగా అయినా, మీకు ఇలాంటిది లెహంగాస్ కావాలి నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్ లో చెప్పేసండి. And one more thing, rental purpose కోసం మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారా? బ్యూటిఫుల్ అనేది ఇప్పుడు నేను చెప్పానా మీకు, పుష్ప టూర్ అయితే రిలీజ్ అయింది, ఓకేనా? సో వెడ్డింగ్ కలెక్షన్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు మీ షోరూమ్ లో? సో పదండి తీసుకొని వచ్చాను బ్యూటిఫుల్ కలెక్షన్, అసలు తగ్గేదేలే. సో పదండి స్టార్ట్ చేద్దామా? బ్యూటిఫుల్ అనేది జిమిచూ మటీరియల్ తీసుకొని వచ్చానండి. బ్యూటిఫుల్ అనేది embroidery combination with thread work and with golden colour and silver colour stone work అనమాట. మన దగ్గర ఇక్కడ జస్ట్ సిక్స్ ఎయిటీ రూపీస్ నుంచి సైడర్ లెహంగా, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ నుంచి బ్రైడల్ లెహంగా మొదలవుతుంది. మీకు తెలుసా? Can you guess it? Actually one more thing ఏంటంటే, టోటల్ అవర్ ఇండియాలో ఎక్కువగా బడ్జెట్ ఫ్రెండ్లీ అని నేను అనడం లేదు, ఎక్కువగా విఐపి బడ్జెట్ అనుకోండి అది లెహంగాసే. One lehengas that two two lakh, three lakh, four lakh, twenty five lakh చెప్పలేము, అంత రేట్లో ఒక లెహంగా అమ్ముతున్నారు. మనీష్ మల్హోత్రా అయితే మన అందరికీ తెలుసు, ఒక బ్రాండ్ అమ్ముతున్నాడు. ఆ బ్రాండ్ కి ఒక్క లెహంగాస్ కరోడ్, వన్ కరోడ్ అయినా టూ కరోడ్ పైన ఒక లెహంగా వాడు అమ్ముతున్నాడు. సింగిల్, సారీ అతను అమ్ముతున్నారు. నా తెలుగు కొంచెం అటు ఇటు అవుతుంది, కొంచెం అండర్స్టాండ్ చేసుకోండి. సో వన్ మోర్ థింగ్, మళ్ళీ రిటర్న్ మనం వచ్చేద్దాం లెహంగాస్ లో. బ్యూటిఫుల్ మనది నెట్టెడ్ లో నేను తీసుకొని వచ్చానండి. Thread work, stone work plus Kashmiri touch work అనేది దీంట్లో ఉందన్నమాట. కట్ వర్క్ బార్డర్ లో design combination with heavy can can లో చాలా అందమైన కలెక్షన్స్ ఉందన్నమాట. ప్రిటీ ప్రిటీ లెహంగాస్ తీసుకొని వచ్చానండి, ఫుల్లీ పార్టీ వేర్, చాలా అంటే చాలా. ఈ విధంగా సింగిల్ ఐటమ్ మీ షాప్ లో లేకపోతే మీ హైదరాబాద్ అయినా మీరు ఏ లొకేటెడ్ లో ఉన్నా మీ సిటీలో ఈ ప్రైస్ ఎంత వరకు అమ్ముతున్నారు సింగిల్ రేట్ నాకు చెప్పగలుగుతారా? దీని రేట్ నా గ్యారంటీ, దీని రేట్ నెక్స్ట్ వీడియోలో నేను తప్పకుండా రివీల్ చేస్తాను. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ తక్కువ రేట్ లో మన అజ్మీరా ఫ్యాషన్ లో దొరుకుతుంది యాజ్ అ ఫ్యాక్టరీ రేట్ లో. మీరు చూడండి ఎంత బ్యూటిఫుల్ అనేది కలెక్షన్. ఎక్కువగా ఏంటంటే మన సౌత్ నుంచి కస్టమర్ వచ్చేస్తారు కదా, వాళ్ళు యాక్చువల్లీ ఏంటంటే రెంటల్ పర్పస్ కోసం తీసుకొని వెళ్ళిపోతారు అనమాట. చాలా మంది వెడ్డింగ్ షూటింగ్ చేస్తారు కదా, వెడ్డింగ్ షూట్ అయినా లేకపోతే షూటింగ్ కోసం అయినా, సీరియల్ షూటింగ్ కోసం అయినా, మూవీ షూటింగ్ కోసం అయినా చాలా మంది ఏంటంటే బయట పోయి రీటైలర్ లో లెహంగాస్ అని తీసుకుంటే అది మన అందరికీ తెలుసు. సో అలాంటిదే మన సౌత్ సైడ్ కాడ ఎక్కువగా లెహంగాస్ తీసుకోవడానికి సూరత్ వస్తారు. మీకు గైడ్ ఐడియా ఉన్నదా? ఎస్, అఫ్ కోర్స్ సూరత్ వస్తారు. ఆ సూరత్ లొకేటెడ్ లో ఎక్కడ కలెక్షన్ దొరుకుతుందో అది కూడా తక్కువ రేట్ లో అనేది అందరు చూస్తారు. ఎందుకంటే వాళ్ళకు కూడా ప్రాఫిట్ కావాలి కదా. ప్రాఫిటబుల్ కలెక్షన్స్ కావాలంటే ఫ్రెండ్స్ ఒక్కసారి అజ్మీరా ఫ్యాషన్ కి విజిట్ చేయండి. పర్చేసింగ్ చేయండి నేను అనడం లేదు, విజిట్ చేయండి. First of all market research చేసుకోండి. మార్కెట్ లో ఎలాంటిది ప్రైజెస్ ఉంటాయో, మన అజ్మీరా ఫ్యాషన్ లో ఎంత ప్రైజెస్ లో డిఫరెన్సెస్ ఉంటాయో అది మీకు అర్థమైపోతుంది. బ్రైడల్ లెహంగా చూపిస్తున్నానండి నైన్ థౌసండ్ బేస్ వెల్వెట్ పైన. Yes of course nine thousand base velvet పైన బ్యూటిఫుల్ మనది golden colour zari and with colourful embroidery designer ఇచ్చారనమాట. నిజంగానే చాలా అందమైన ప్యాటర్న్ ఉందండి. దీనిలో వచ్చేసి dupatta, blouse and can can కంపల్సరీగా వచ్చేస్తుంది. లెహంగా అనేది కొంచెం సెమీ స్టిచ్ ఉంటుంది అనమాట. ఇవన్నీ మన వేస్ట్ అకార్డింగ్లీ దీన్ని మనం టైట్ అండ్ లూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా లెహంగాస్ ఇంకొకటి మోడల్ చూడండి అండి. బ్యూటిఫుల్ మనది beautiful pattern, beautiful colour combination. And దీనిలో వచ్చేసి ఫ్రీ సైజెస్ ఉంటుంది కాబట్టి దీన్ని మనం టైట్ అండ్ లూజ్ తర్వాత చేసుకోవచ్చు. సో మన దగ్గర హ్యాంగర్లు కూడా మీరు చూడొచ్చండి. ఇవి జస్ట్ శాంపుల్ పీస్ మాత్రమే. ఇక్కడ అవన్నీ మన దగ్గర బ్యూటిఫుల్ ఒక ఒక స్పెసిఫిక్ గా ఒక డిపార్ట్మెంట్ ఇచ్చారండి లెహంగాస్ కోసం. ఆలోచించారా లెహంగాస్ లో మినిమం ఎన్ని గణం వెరైటీస్ ఉన్నాయో? ఆ అన్ని గణం వెరైటీస్ మనం వన్ వీడియోలో చూపలేం కాబట్టి మీరు కూడా ఎక్సైట్మెంట్ ఉన్నారా, లేకపోతే కొత్తగా స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారా? ఈ వీడియో మీకోసం. లేకపోతే షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కి. ఎవరికైనా బిజినెస్ చేయాలని అనుకుంటే ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకేనా? సో I hope ఈ వీడియో మీకు నచ్చినట్టు అనిపిస్తే అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశారా? లేకపోతే ఇప్పుడే మళ్ళీ ఒకసారి చేయండి. And if you want any other details, so screen పైన నెంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి. బాయ్.